Hi friends, welcome to our channel. ఈ రోజు అయితే నేను మా ఫ్యామిలీ తోటి తాటికాయలు తినడానికి అయితే వచ్చేసాము. మీరు కూడా రండి, తాటికాయలు ఎట్లా కోస్తారో, ఎట్లా తిన్నాము, మా ఫ్యామిలీ ఎట్లా ఎంజాయ్ చేసాము అనేది నేను కూడా మీకు చూపిస్తాను. అందరికి, అందరు వచ్చేయండి. మాకు తెలిసిన ఒక అన్న తాటికాయలు తిందురు రండి అని పిలిస్తే ఇక్కడికైతే వచ్చేసాము. చూడండి, అన్న తాటికాయలు అయితే ఎట్లా కోస్తున్నారు. ఎన్నో ఇయర్స్ ఉంది తాటికాయలు కోయడం వల్ల వాళ్ళకి బాగా అలవాటు అయిపోయింది.
పడతాయి.
చాలా టెక్నిక్ గా అయితే తాటికాయలన్నీ కోస్తున్నాడు, పైన పడకుండా ఎంతో జాగ్రత్తగా.
అలా చెట్టు పోయినారు.
అటే.
అయిపోయింది లేరా.
అది ఏం పరకు.
నానే పర్వాలేదు.
అంకుల్, ఇది కూడా కొట్టు.
నేను వినిపిస్తాదా?
సూపర్ ఉంది.
పగలే.
అదిగో, నువ్వు చెప్పు.
ఫస్ట్ లాకా జారే తాటికాయలు అవుతుంది ఉదరికే బిచ్చులే కాదా. నార్మల్ గా ముంజలు అయితే విడిగా తీసుకోవడం తినడం కంటే ఇట్లా అయితే సూపర్ ఉంటుంది.
సూపర్ ఉంది.
సూపర్ అంటే సూపర్. ఈ ముంజల్లోని వాటర్ అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిదండి.
తిరిగి చెప్పు.
రే బయట రే.
హలో,
అందరినీ చేస్తున్నారు. హాయ్.
తాటికాయలు కావాలా? అందరు వచ్చేయండి, తిందాం. చిట్టి తల్లి.
నేను చిన్నది.
అయ్యా.
బాగుందా?
చెప్పు ఇట్లాను ఇటు ఇదో.
ఏం చేస్తాను? సూపర్.
సూపర్ అన్ను చేస్తాను చేస్తాను.
చెంచా కింద పెట్టి సూపర్.
సూపర్ అన్ను బా చేస్తాను.
అను.
ఇప్పుడు అందరం పట్టినట్టేనా?
ఇదో తాటికి.
ఇదో ఆను ఆను జ్యూస్ వస్తుంది.
అందరూ ఒరే మంచి మంచి పెట్టండి.
అన్నంది ఎంత కష్టపడి తీసేస్తున్నాడో చెమట్లో.
ఉండవు బరువు వెరువు పెడతాం మామూలు బజార్లో బజార్కి వస్తుంది.
చూడు.
బాగుంది.
సూపర్ ఉందాను.
సూపర్.
చూడండి ఫ్రెండ్స్, అందరేమో చేత్తో తింటుంటే ఇక్కడ మా ఆయన చూడండి నైస్ పీస్లో నాలుగో రకంలాగా స్పూన్తో తింటున్నాడు. చూడండి,
టేస్ట్ మాత్రం సూపర్ ఉంది.
మా ఆయన తింటుంటే ఆ వెనకాల ఆ తాటికాయలు కొట్టే అన్న చూడండి, అసలు నవ్వు ఆపుకోలేక ఎట్లా నవ్వుతున్నాడో, కిక్కి కిక్కి అని నవ్వుతున్నాడు.
మీరు తినండి.
ఇప్పుడు అనుమా
అమ్మో
చెప్పు, సూపర్ ఉందా?
అబ్బా.
నేను మాట్లాడ.
ఎందుకు లేరా చేతులు నొప్పులు ఎక్కువ.
Bye bye.
తాటికాయలు తిని బాగా దాహం వేస్తుంటే మధ్య మధ్యలో వెళ్ళేసి మా మరిది గారు అయితే వాటర్ అయితే తీసుకొని వస్తున్నాడు.
వాటర్.
వీడియో తీస్తున్నానని ఏం సిగ్గుపడుతున్నాడో చూడండి అసలు.
మా జనాభాకైతే ఇక్కడున్న తాటికాయలు అయితే సరిపోలేదు. ఇక్కడున్న తాటికాయలన్నీ కోసేశారు. ఓదిగో దూరంగా కనిపిస్తున్నాయి కదా, ఆ చెట్లకైతే తాటికాయలు కోయడానికి అయితే వెళ్తున్నారు చూడండి.
ఇట్రా నువ్వు ఇట్రా. తింటవే కానీ మా గొట్టి.
ఆఫీస్.
ఇక్కడికి రావడం వల్ల మా ఫ్యామిలీ మొత్తం అయితే ముంజలు తిని చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా ముంజలు తినడం అయిపోయింది. ఇంకా ముంజలు కొన్నిటిని తీసుకొని అయితే ఇంటికి బయలుదేరాము. ఈ ముంజలు తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. మన ఒంట్లో ఉన్న వేడిని, షుగర్ని, బీపీని అండ్ క్యాన్సర్ని కూడా కంట్రోల్ చేసే ఎంతో మంచి మంచి ఔషధ గుణాలు ఈ ముంజలకైతే ఉన్నాయి. మీరు కూడా ఈ సమ్మర్లో ఎక్కడెక్కడికి వెళ్ళారో ఒక కామెంట్ చేసి చెప్పండి. అండ్ మా ఫ్యామిలీ అయితే ఇట్లా బాగా ఎంజాయ్ చేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. Thank you for watching our channel. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you for watching అండి. Bye bye.